ఇప్పుడు పెద్దలు AlapatiRaja గారు ఓటు వేసేటటువంటి విషయంలో ఒక స్పష్టత ఇచ్చారు. మనకు బ్యాలెట్ పేపర్ జనరల్గా ఇట్లా పేర్లు ఉంటాయి, అక్కడ ఖాళీ స్థలం ఉంటుంది, ఇట్లా రౌండ్ అదంతా ఏముండదు. ఇక్కడ మీరు ఆ పేరుకి ఎదురుగా ఒకటి పెడితే చాలు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రామాంజనేయులు ఉన్నాడు, మా ఎమ్మెల్యే కదా అని మీరు పొరపాటున ఒకటి పెట్టారనుకోండి, రాజేంద్ర ప్రసాద్ పోయినట్లే. నెక్స్ట్ కిందకి వచ్చేటప్పటికి గింజుపల్లి వెంకటేశ్వరరావు ఉన్నాడు, 24 గంటల మనకు అందుబాటులో ఉంటాడు, తట్టుకో ఒకటి వేస్తే పోతుందని మూడో ఛాన్స్ ఇచ్చామనుకో, AlapatiRaja గారి స్ట్రెంత్ తగ్గిపోతుంది. అంటే మనము అంకెలు ఎక్కువ ఇచ్చినంతగా ఆ ఒకటిలో ఉన్నటువంటి సామర్థ్యం తగ్గిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఒకటికున్న పవర్ వేరు, ఒకటికున్న పవరు ఏమి ఇవ్వకపోతే దాని పక్కన 0 యాడ్ అవుతుంది, 10 అవుతుంది. నువ్వు అలా కాకుండా ఆడున్నటువంటి వాళ్ళని అందరికీ ఏదో ఒకటి ఇద్దాంలే, మన చేతిలో పెన్నుంది, ఏదో అందరికి ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి కానీ త్యాగం అక్కడ చూపినాం అనుకో, మనం ఎవరికైతే గెలిపించాలనుకున్నామో ఆయనకు వీక్నెస్ ఏర్పడుతుంది. కాబట్టి ఏమీ ఆలోచించద్దండి. ఇక్కడ AlapatiRaja ఎక్కడైతే పేరుందో ఆ పేరుకు ఎదురుగా ఒకటి గీసి వచ్చేస్తే చాలు, వాళ్ళు ఇచ్చిన పెన్నుతోనే. కాబట్టి ఇది ఒకటి చేద్దాం. ఈ తర్వాత మనకు దీనికి గురించి మళ్ళీ మనం వాట్సాప్లో వాటిల్లో కూడా మెసేజ్లు ఇచ్చుకుంటాం. ఇప్పుడు మన నాయకుడికి ఒకే ఒక అస్యూరెన్సు, పత్తిపాడు నియోజకవర్గంలో మీకు తెలుసు, ఒక మాట ఇచ్చారంటే వెనక్కి వెళ్ళరు. మొదటి రోజునే నిర్ణయించారు AlapatiRaja గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం పత్తిపాడు నుంచి అని. మామూలుగా 6,000 5,000 ఉన్నటువంటి ఓటర్లని 9,600కి తెచ్చాం. ఇప్పుడు గుర్తించినటువంటిది కూడా 6,200 దాకా గుర్తించాం. ఆల్రెడీ గ్రామ స్థాయిలో ఒక సందేశం ఇచ్చి ఉన్నాము. ఇటు వాళ్ళు అధికారులు అందరు కలిసి, ఎందుకంటే చాలా చోట్ల ఉద్యోగస్తులు వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది కాబట్టి, ఏదేమైనా మనకు ఫిబ్రవరి 5వ తేదీ లోపల ఒక 15 రోజులు టైం తీసుకోండి. ఈ 3,600 మందిని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరి ఫోన్ నంబర్లు సేకరించాల్సిన బాధ్యతను మనం తీసుకుందాం. సో ఇది చేసి 9,600కి 9,500 ఓట్లు మనకే రావాలి. ఏ వందో అది కూడా వెళ్ళవని నాకు తెలుసు, ఎందుకంటే ఎవరు బూడిదలో పన్నీరు వేయరు, అందులో చదువుకున్నటువంటి పిల్లలు అసలు వేయరు. ఈ విషయంలో మనం అందరూ గట్టిగా పనిచేయాల్సిందిగా కోరుకుంటూ, వరుసగా మీటింగులు ఉన్నాయి. మనం ఈ చూస్తే రోజు ఏదో ఒక మీటింగుల్లో మనం కలవడం, మళ్ళీ క్యాడర్ని సమాయత్తం చేయడం, కాలువలు చూడడానికి పోతే అక్కడ ఒక 400 మంది, మళ్ళా లేదంటే మేము మన మీటింగులు పెడితే మండల స్థాయి మీటింగులు పెడితే అక్కడ వరుసగా మీటింగులు ఉన్నప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో మనం చేయాల్సిన పనుల గురించి తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మరి ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి క్యాడర్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనమందరం కలిసి మన AlapatiRaja గారిని గెలిపిద్దాం.
Thank you, thank you very much.